రీసెంట్గా జరిగిన అయ్యగారి పెళ్ళికి పిన్ని గారు కూడా వచ్చారా అంటూ కొంతమంది కామెంట్స్లో నన్ను అడిగారు. ఓ ఇద్దరు ముగ్గురు అడిగారు. తర్వాత వాళ్ళు అడిగింది కూడా కరెక్టే, ఎందుకంటే చాలా చోట్ల నేను చూసా ఆ పిన్ని గారు కూడా వచ్చారు. కానీ ఇంకా చాలామంది పిన్ని గారు రాలేదు. అనుష పిన్ని రాలేదు, సారీ అనుష్క పిన్ని రాలేదు, స్నేహ పిన్ని రాలేదు, రమ్యకృష్ణ పిన్ని రాలేదు. బహుశా బాబాయ్ గారు ఒప్పుకోలేదేమో. సరే, అది పక్కన పెడితే టబు పిన్ని వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో మా పండుగాడు రావాల్సిందే అని నాగ్గాడు పట్టుబట్టి మరీ పిన్నిని పిలిపించాడు. అర్థమయ్యే ఉంటుంది అందరికీ. అమలతో డివోర్స్ అడగబోయాడు ఒకప్పుడు నాగార్జున. టంబు టంబు మనిద్దరం పెళ్లి చేసుకుందాం, అమలకు డివోర్స్ ఇచ్చేద్దాం అని అప్పట్లో వార్త నడిచింది. దీనికి అనుకూలంగానే అమల గారు కూడా షటప్ ఈజ్లెస్, నువ్వు కావాలంటే ఎంతమందినైనా ఉంచుకో, కానీ నేను మాత్రం విడాకులు ఇయ్యను. విడాకులు ఇస్తే నువ్వు అఖిల్గాడి పెళ్లి చేయవు, వాడిని సినిమా ఇండస్ట్రీలో హీరోని చెయ్యవు. ఒక తండ్రిగా నువ్వు చేయాల్సినవన్నీ చెయ్యి. ఒక లుచ్చాగా నువ్వు కావాల్సినవి ఏమైనా ఉంటే వాళ్ళని తెచ్చుకో, ఉంచుకో, నాక్కో దేక్కో ఏమైనా చేసుకో, కానీ నేను మాత్రం విడాకులు ఇయ్యను అని చెప్పింది. అప్పటి నుంచి టబు వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవడం లేదు, పెళ్లి ప్రయత్నాలే మానేసింది. ఎదురు చూస్తూ ఉందన్నమాట. నాగ్యాడు విడాకులు తీసుకోకపోతాడా, నేను తగులుకోకపోతానా, నాగ్యాడు విడాకులు తీసుకోకపోతాడా, నేను తగులుకోకపోతానా అని ఎదురు చూస్తూ ఉంది. ఈలోపు అనుష్క ఎంట్రీ ఇచ్చింది. టబుని పూర్తిగా బ్రహ్మోస్ మిస్సైల్ వాడేసి పక్కన పెట్టేశాడు. అనుష్క వచ్చింది, అంటే అఖిల్ బాబు గారి అనుష్క పిన్ని. ఇంకా ఇంతకు మించి చెప్తే రోతగా ఉంటుందేమో. ఆల్రెడీ చాలా వీడియోస్లో మనం చెప్పుకున్నాం. ఇదంత ప్రపంచానికి మేలు చేసే విషయం అయితే కాదు. నాగార్జున గారి ఇది వాళ్ళ ఫ్రెండ్షిప్, వాళ్ళ అయ్యి అనమాట. మొత్తానికి నాగార్జున రసికుడు కాబట్టి మంచి ఫ్రెండ్షిప్లు అంటే బెనిఫిటబుల్ ఫ్రెండ్షిప్ అంటారు దీన్ని. నువ్వు నాతో పబ్బుకు రావాలి, నీకు నేను సినిమాలో అవకాశం ఇస్తా, పబ్బుకు వచ్చిన తర్వాత నాతో బీరు తాగాలి, బిర్యానీ తినాలి, అవి కూడా ఉంటాయి. అన్నిటికీ ఒప్పుకుంటే రా, బలవంతం అయితే నేను చేయను, భంగమానాలు అట్లాంటివి నేను చేయను. ఇలా ముందుగానే కమిట్మెంట్ అది కామన్ సినిమా ఇండస్ట్రీలో. ఈ రోత అన్నది ట్రెడిషన్. అది ఈ ట్రెడిషన్లో భాగంగానే టబు, అనుష్క, స్నేహ ఇంకా చాలా ఉన్నాయి. నగ్మా, మనీషా కొయిరాలా చాలామందికి వల వేశాడు నాగసార్. సరే, ఇప్పుడు టాబు పిలిస్తే వచ్చింది కొడుకు పెళ్ళికి. ధన్యవాదాలు, thank you.